Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకి సైకాలజీకి సంబంధించిన పియాజే సంజ్ఞానాత్మక వికాసం గురించి చూద్దాము. అలాగే కోల్బర్గ్ సంజ్ఞానాత్మక వికాసంని, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంని గురించి చూద్దాము. అలాగే ఈ వీడియో ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. DSC TRTకి సంబంధించిన ఈ వీడియో సైకాలజీకి సంబంధించిన వీడియో చూద్దాము. పియాజే సంజ్ఞానాత్మక వికాసం దీంట్లో ఏముంటుంది? స్కిమాటా. స్కిమాటా అంటే ఏంటి? ఒక వ్యక్తి సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణమే స్కిమాటా అంటారు. అంటే మనిషి పుట్టుకలోనే కొన్ని స్కిమాటాలు ఉంటాయి. అంటే చదవడం, చూడడం, చనపాలు తాగడం అలా. నెక్స్ట్ దీంట్లో సాంశీకరణం, ఏదైనా కొత్త అనుభవం పొందిన బాలుడు పాత అనుభవంతో పోల్చడం, అంటే ఓల్డ్ సమస్యలను కొత్త సమస్యతో పోల్చడం సాంశీకరణం. అనుగుణ్యం, కొత్త పాత విషయాలు కలిపి సర్దుబాటు చేసుకొని కొత్త ప్రవర్తనను ఏర్పరచడం. అంటే పాతది కొత్తది రెండు కలిసి మరో ఇంకో కొత్త దాన్ని ఏర్పరచడమే అనుగుణ్యం. అంటే గాడిదనుకున్న వ్యక్తి దాని సైజు సౌండ్ చూసి వేరే జీవి అని ధృవీకరించడం. నెక్స్ట్ వికాసంలో ఎన్ని దశలు ఉంటాయి? వికాసంలో 4 దశలు ఉంటాయి. పియాజే సంజ్ఞానాత్మక విషయాలలో 4 దశలు ఉంటాయి. అవి ఏంటి? ఫస్ట్ ఇంద్రియ చాలక దశ. ఇది పుట్టినప్పటి నుంచి 2 years వరకు ఉంటుంది. ఈ దశలో వస్తు స్థిరత్వ భావన, అలాగే ప్రతిక్రియ జీవిగా ఉండే మానవ శిశువు ఈ దశ చివరికి పర్యాలోచన జీవిగా మారడం. అంటే ఇంద్రియచాలక దశలో ఏముంటుంది? వస్తు స్థిరత్వ భావన, ప్రతిక్రియ జీవిగా ఉండే మానవ శిశువు ఈ దశ చివరికి పర్యాలోచన జీవిగా మారడం. నెక్స్ట్ అనుకరణ దశ. పిల్లవానికి బాయి చెప్తే బాయి చెప్పడం అనుకరణ దశ. అంటే మనం ఏం చెప్తే దానికి రెస్పాండ్ అవ్వడం, సేమ్ టు సేమ్, అది అనుకరణ దశ. నెక్స్ట్ 12 నుంచి 18 నెలలు ఉన్న పద్ధతి యత్నదోష పద్ధతి ద్వారా కనుక్కుంటారు. అలాగే 18 నుంచి 24 నెలలు ఉన్న పిల్లవాడు అనుకరణ ఏం చేస్తారు? అంతర్దృష్టి పద్ధతి ద్వారా కనుక్కున్నాడు. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ ఏంటి? ఇది 2 నుంచి 4 సంవత్సరాల మధ్య పూర్వ భావనాత్మక దశ. దీంట్లో మళ్ళీ 2 సబ్ టాపిక్స్ ఉన్నాయి, సర్వాత్మవాదం, యానిమిజం. నెక్స్ట్ అహంకేంద్రకవాదం. నెక్స్ట్ 4 నుంచి 7 సంవత్సరాల మధ్య గల పిల్లని ఏమంటారు? అంతర్బౌద్ధిక దశ జరుగుతుంది. దీన్ని కన్సర్వేషన్, పదిలపరుచుకునే భావన దశ, లేకపోతే అవిపర్యాత్మక భావన లోకం. నెక్స్ట్ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాము. పూర్వ భావనాత్మక దశ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ సర్వాత్మవాదం అంటే ఏంటి? జీవం లేని వస్తువుకి జీవం ఉందనుకోవడం. నెక్స్ట్ అహం కేంద్రవాదం అంటే ఏంటి? ప్రపంచం మొత్తం తన చుట్టూ కేంద్రీకృతం అయి ఉందని అనుకోవడం. ప్రపంచం మొత్తం తన చుట్టే ఉంది అనుకోవడం అంటే అహం. అహం అంటే ఏంటి? ఈగో.
అలాగే నెక్స్ట్ పదిలపరుచుకునే భావన అంటే ఏంటి? ఒక వస్తువు బాహ్యంగా మారినా దాని లక్షణాలు మారవు అని గ్రహించలేరు. ఒక వస్తువు బాహ్యంగా మారినా దాని లక్షణాలు మారవు అని గ్రహించలేరు. నెక్స్ట్ అవిపర్యాత్మక భావనాలోకం అంటే ఏంటి? ప్రతి తార్కిక ప్రక్రియ మరల తిరిగి చేయవచ్చు అని గ్రహించలేము. ప్రతి తార్కిక ప్రక్రియ మరల తిరిగి చేయవచ్చు అని గ్రహించలేము. దీంట్లో ఫస్ట్ది అయిపోయింది ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ అయిపోయింది. నెక్స్ట్ మూర్త ప్రచాలక దశ అని చూద్దాము. మూర్త ప్రచాలక దశ 7 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. కనిపించే విషయాలకు ప్రాధాన్యత ఇవ్వడం, ప్రత్యక్ష సమస్యలను పరిష్కరించగలుగుతారు. నెక్స్ట్ కనిపించే మనకి ఏదైతే కనిపిస్తే దాని విషయాలకు ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ప్రత్యక్ష సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ, ఇది 11 నుంచి 16 సంవత్సరాలు. అమూర్త ఆలోచన ఉంటుంది. పిల్లలు ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలరు. అలాగే ఒక సమస్యను ఒకటి కంటే ఎక్కువ పరిష్కార మార్గాన్ని చూపగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో 4 దశలు: ఇంద్రియచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచారక దశ, అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ వచ్చేసి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం. దీనిలో ఎన్ని? 3 స్థాయిలు 6 దశలు ఉంటాయి. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో 3 దశలు 3 స్థాయిలు 6 దశలు ఉంటాయి. దాంట్లో ఫస్ట్ వన్ చూద్దాము, పూర్వ సాంప్రదాయక స్థాయి. పూర్వ సాంప్రదాయక స్థాయి ఏంటి? 4 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు. దీంట్లో ఫస్ట్ వన్ చెప్పాను, 3 స్థాయిలలో 6 దశలు. అంటే ఒక స్థాయిలో 2 దశలు, ఇంకో సెకండ్ దశలో ఇంకా 2, థర్డ్ స్థాయిలో ఇంకా 2 దశలు ఉంటాయి. పూర్వ సాంప్రదాయక స్థాయిలో 2 దశలు ఏంటి చూద్దాము. శిక్ష విధేయత అంటే శిక్ష నుండి తప్పించుకోవడానికి నియమాలు పాటించడం. ఇది పూర్వ బాల్య దశలో కనిపిస్తుంది. అంటే బడికి వెళ్ళకుండా నాన్న తిడతాను అని బడికి వెళ్ళడం, శిక్ష నుండి తప్పించుకోవడానికి. షార్ట్కట్గా గుర్తుపెట్టండి, ఇక్కడ శిక్ష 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 నుండి తప్పించుకోవడమే శిక్ష విధేయత. నెక్స్ట్ సహజ సంతోషం అనుకరణ, గిఫ్ట్ బహుమతి పొందే దశ. ఇది ఉత్తర బాల్య దశలో కనిపిస్తుంది. బహుమతులకు ఆశపడే తల్లిదండ్రులు ప్రవర్తన, తల్లిదండ్రులు ఆశించిన విధంగా ప్రవర్తన కనిపిస్తారు. అంటే వీడియో గేమ్ ఆడుకోవడానికి ఇస్తే నేను నీకు పెన్ను ఇస్తాను అని ఆశ చూపెట్టడం, బహుమతి పొందే ఆ దశ. నెక్స్ట్ సాంప్రదాయక స్థాయి. ఫస్ట్ పూర్వ సాంప్రదాయక స్థాయి, సెకండ్ వన్ సాంప్రదాయక స్థాయి. ఇది 11 నుంచి 13 సంవత్సరాల మధ్య జరుగుతుంది. దీంట్లో మంచి బాలుని నీతి మరియు సాంఘిక అధికార క్రమాన్ని నిర్వహించే నీతి దశ. మంచి బాలుని నీతి చూద్దాము. ఈ స్థాయి యవ్వనారంభ దశలో కనిపిస్తుంది. అంటే ఇతరులు అంగీకరించిన పనుల ద్వారా మంచి బాలుడనే ప్రశంస కోసం చేయడం, మంచి బాలుడనే అనిపించుకోవాలి, దానికోసం ఏమైనా చేసే విధం ఏంటి మంచి బాలుని నీతి. అంటే వృద్ధునికి రోడ్డు దాటించడం ద్వారా తన ఫ్రెండ్స్ వద్ద అభినందనలు అందుకున్న దశ అలా. నెక్స్ట్ సాంఘిక అధికార క్రమాన్ని నిర్వహించే నీతి దశ. ఈ దశలో పిల్లలు సమాజంలోని నియమాల ప్రకారం జీవిస్తారు. ఈ దశలో పిల్లలు సమాజంలోని నియమాల ప్రకారం జీవిస్తారు. అంటే పాఠశాల అసెంబ్లీకి క్రమం తప్పకుండా వెళ్ళే దశ. నెక్స్ట్ వచ్చేసి సాంప్రదాయక స్థాయి అయిపోయింది కదా. ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఉన్న రెండు చూద్దాము, రెండు దశలు. అవేంటి? సామాజిక ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు అంగీకరించడం, చట్టనీతి, చట్టబద్ధంగా వ్యవహరిస్తాయి. చట్టం గుర్తుపెట్టుకోండి. థర్డ్ ఫిఫ్త్ వన్ సహజ నియమాలను పాటిస్తారు, చట్టబద్ధంగా వ్యవహరిస్తారు, సహజ నియమాలను పాటిస్తారు. అంటే నేరం చేసి పారిపోతున్న వ్యక్తిని పట్టుకోవడం తన బాధ్యతగా గుర్తించి అలాంటి నీతి కనబర్చిన దశ. నెక్స్ట్ వ్యక్తిగత సూత్రం అంతరాత్మ దశ. ఈ వ్యక్తి గతమైన నమ్మకాలు ఉంటాయి. అంటే ఆత్మసాక్షిగా అంతరాత్మ అనుసారిగా పాటించడం. అంటే ఎగ్జాంపుల్ చూద్దాం. జీవిత ఖైదుకి శిక్ష పడుతుందని తెలిసి తన అంతరాత్మ ప్రబోధం మేరకు కోర్టులో నిజం చెప్పడం. అంటే తనకి శిక్ష పడుతుందని తెలిసి నిజం చెప్పడం, కోర్టులో నిజం చెప్పడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ క్లాస్లో ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతము చూద్దాము.